మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశివారు, ఈ వీడియోను మీరు యాదృచ్ఛికంగా చూడటం కాదు, దైవం మీకు ఈ సందేశాన్ని వినిపించాలనుకుంటున్నాడు. ఎందుకంటే రాబోయే నాలుగు రోజులు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు తెచ్చే దైవకాలం ప్రారంభమవుతోంది. ఇది సాధారణ జ్యోతిష్య ఫలితం కాదు, ఇది విధి తలుపులు తెరుచుకునే దివ్య రహస్యం. ఈ నాలుగు రోజులలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, మానసిక ఒత్తిడి, శత్రువుల దుష్టదృష్టి అన్నీ దూరమవుతాయి. మీమీద ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగి దాని స్థానంలో దేవతా కటాక్షం, అదృష్టం, ఆర్థిక ప్రగతి, గౌరవం మీ జీవితంలో ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో దేవుడు మీకు చెబుతున్న సందేశం ఒకటే, నిన్ను ఎవరూ ఆపలేరు. నీ అదృష్టం ఇప్పుడు మేల్కొంటుంది. తులా రాశివారికి ఇది జీవిత మార్పుదశ. ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా వినండి, ఎందుకంటే ప్రతి మాటలో మీ భవిష్యత్తు దాగి ఉంది. తులా రాశివారి జీవితం ఒక నిశ్శబ్ద యుద్ధంలాంటిది. చిన్నతనం నుంచే ఈ రాశివారు అవమానాలు, నిరాకరణ, కుటుంబ సభ్యుల మాటలతో గాయాలు అనుభవిస్తుంటారు. అనేకసార్లు సమాజం వారిని అర్థం చేసుకోలేదు, కాని వారు మాత్రం ఎప్పుడూ తమ హృదయంలోని మంచితనాన్ని కోల్పోలేదు. ఇది కేవలం బాధ కాదు, అదే వారి బలం. ఈ గాయాలే తులా రాశివారిని అపారమైన శక్తిగా, విజయం వైపు నడిపే పునాదిగా మారుస్తాయి. తులారాశివారు న్యాయబద్ధతకు ప్రతీకలు. ఎవరికి న్యాయం చేయాలన్నా ముందుంటారు, ఇతరుల బాధను తమదిగా భావిస్తారు. వారిలో ఒక మానవతా హృదయం ఉంటుంది, అది దేవుడి వరంలాంటిది. అంతేకాదు, వీరు అతి తెలివైనవారు, సృజనాత్మకతతో నిండినవారు. వారి ఆలోచన ఒక్కటే ప్రపంచాన్ని మార్చగలదు. కాని ఒక చిన్న బలహీనత ఉంది, కీలక నిర్ణయాల్లో ఆలస్యం. వారు తడబడే ఈ క్షణాలే కొన్నిసార్లు వారి విజయానికి అడ్డుకడతాయి. అయినా దేవుడు వారికి చెబుతున్నాడు, ఇప్పుడు ఆలోచనలో కాదు, చర్యలోకి రా. నీ సమయం మొదలైంది. తులారాశివారు పుట్టుకతోనే విజేతలు. వారి ఆలోచనలు, నిర్ణయాలు, ప్రయత్నాలు ఇవన్నీ వారిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లగల సామర్థ్యం కలిగి ఉంటాయి. కాని ఒక చిన్న తప్పు, ఒక చిన్న ఆలస్యం అదే వారి ఎదుగుదలలో ప్రధాన అడ్డంకిగా మారుతుంది. దురదృష్టవశాత్తు వారి వెలుగును చూసి తట్టుకోలేనివారు కూడా దగ్గరలోనే ఉంటారు. ఇవాళ కాలం చెల్లిన శత్రువులు కాదు, తమ కుటుంబంలోనే ఉన్న వ్యక్తులు. కొన్నిసార్లు భార్యాభర్తల రూపంలో ఈర్ష్యతో, అసూయతో వారి ఎదుగుదలపై గుప్త పన్నాగాలు పన్నుతుంటారు. ఈ దుష్ప్రభావం తులారాశివారి మనసును బలహీనపరచి ఒత్తిడి పెంచే అవకాశం ఉంది. అందువల్ల దేవుడు ఇచ్చిన సూచన స్పష్టంగా ఉంది. నమ్మకాన్ని ఇవ్వు, కాని అంధనమ్మకాన్ని కాదు. మీ చుట్టూ ఉన్నవారి ప్రవర్తనను గమనించండి.
వారి మాటల వెనుక ఉన్న ఉద్దేశాన్ని తెలుసుకోండి. ఎవరు నిజంగా మీకు మద్దతు ఇస్తున్నారో, ఎవరు ముసుగు వేసుకున్నారో గుర్తించగలిగితే మీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరు. ఈ చీకట్ల మధ్య ఒక వెలుగు మీ వైపు నడుస్తోంది. తులారాశివారు ప్రస్తుతం ఎదుర్కొంటున్న కుట్రల వెనుక దైవం పంపిన ఒక నిస్వార్థ స్త్రీ మీ రక్షణ కోసం ప్రయత్నిస్తోంది. ఆమె మీ కుటుంబ సభ్యురాలు కాదు, కాని ఆమె హృదయం మీ బాధను అర్థం చేసుకుంటుంది. మీ క్షేమం కోసం ఆమె మనసులో ఒక అచంచలమైన ఆరాధన ఉంది. కాని గమనించండి, ఆమె మార్గంలో కొన్ని అదృశ్య శక్తులు, నెగటివ్ ఎనర్జీలు అడ్డుపడుతున్నాయి. ఆ శక్తులు ఆమె సహాయాన్ని ఆలస్యం చేస్తున్నాయి, మీ విజయాన్ని కొంతకాలం దూరంగా ఉంచుతున్నాయి. అయినా దేవుడు నిశ్శబ్దంగా పనిచేస్తున్నాడు. ఈ అడ్డంకులు త్వరలోనే తొలగిపోతాయి. ఆ స్త్రీ శక్తి మీ జీవితంలో దివ్య దిశానిర్దేశం అవుతుంది. ఆమె సహాయంతో మీరు అనూహ్య విజయాలు, రక్షణ, ఆత్మబలం పొందబోతున్నారు. దేవుడు పంపిన ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చే సమయమే మీ అదృష్ట తలుపులు తెరుచుకునే క్షణం. తులా రాశివారు, ఇది దైవానుగ్రహ సమయం. రాబోయే నాలుగు రోజులు మీ జీవితాన్ని మార్చివేసే దివ్యదశగా మారబోతున్నాయి. ఇప్పటివరకు ఆగిపోయిన లాభాలు, ఆర్థిక ప్రవాహం, వృత్తి విజయాలు ఇవన్నీ తిరిగి మీవైపుకి వస్తాయి. దేవుడు ఇప్పుడు చెబుతున్నాడు, నీ కష్టానికి సమాధానం సమీపంలోనే ఉంది. నీ జీవితం మళ్లీ సంతోషాలతో నిండిపోబోతోంది. ఈ శుభసమయంలో ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక సందేశం ఉంది. తులారాశివారు తప్పనిసరిగా తమ వంశానికి చెందిన కులదేవతను గుర్తించి పూజించడం ప్రారంభించాలి. ఎందుకంటే కులదైవం కేవలం సంప్రదాయం కాదు, అది మన వంశానికి దైవిక కవచం, మన రక్షణ శక్తి. ఈ పూజ మన కుటుంబానికి ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం, శాంతి తీసుకువస్తుంది. చాలామంది ఈ పూజను మర్చిపోయారు. కాని ఇప్పుడు దైవం స్వయంగా గుర్తుచేస్తున్నాడు. నీ వంశాన్ని కాపాడిన ఆ దేవతను మళ్లీ ఆరాధించు. నీ అదృష్టం తిరిగి వెలిగిపోతుంది. ఈ నాలుగు రోజుల్లో భక్తితో కులదైవాన్ని స్మరించండి. ఆ దేవత కటాక్షం మీ జీవితంలో దివ్య మార్పు, శుభవార్తలు, ఆర్థిక వృద్ధి తీసుకువస్తుంది. తులారాశివారు, కులదైవం మీ జీవితపు దివ్య రక్షకుడు. ఆ దేవతను ఆరాధించడం అంటే కేవలం పూజ కాదు, అది వంశరక్షణ, కుటుంబ శ్రేయస్సు, జీవన స్థిరత్వం కోసం చేసే పవిత్ర కర్మ. కులదైవాన్ని భక్తితో పూజించినప్పుడు ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, అనారోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి, దాంపత్య కలహాలు సర్దిపోతాయి, శుభకార్యాలు, సంతానం, కుటుంబాభివృద్ధి ప్రారంభమవుతాయి. దేవత కటాక్షం లభిస్తే ఇంట్లో శాంతి, ఆనందం, సమృద్ధి నిండి ఉంటుంది. కాని కులదైవాన్ని మర్చిపోవడం లేదా నిర్లక్ష్యం చేయడం అదే జీవితంలో అస్థిరతకు ప్రధాన కారణం అవుతుంది.
అప్పుడు ఉద్యోగం సరిగా సాగదు, ఆర్థిక సమస్యలు పెరుగుతాయి, కుటుంబంలో చల్లదనము, కలహము పెరుగుతాయి. కాబట్టి దేవుడు ఇప్పుడు స్పష్టంగా సూచిస్తున్నాడు, నీ వంశానికి రక్షకుడైన దేవతను తిరిగి స్మరించు, పూజించు. నీ అదృష్టం మళ్లీ వెలుగుతుంది. మీకు కులదైవం పేరు తెలియకపోతే తులారాశివారికి అధిపతిగా ఉన్న శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసే దేవతలు మహాలక్ష్మి మరియు పరమశివుడు. వారి ఆరాధన, నామస్మరణ, దీపారాధన ద్వారా దైవ కటాక్షం, ధనయోగం, కుటుంబ శాంతి లభిస్తాయి. మహాలక్ష్మి దయతో సంపద, శివ కటాక్షంతో శాంతి, ఈ రెండు కలిస్తే తులారాశివారి జీవితం ప్రకాశవంతమవుతుంది. తులారాశివారు రాబోయే నాలుగు రోజులు మీ జీవితంలో ప్రతి రంగంలో కొత్త కాంతి ప్రసరిస్తోంది. వృత్తి రంగం, ఈ కాలంలో కొత్త అవకాశాలు, గుర్తింపు, ప్రశంసలు మీ వైపు వస్తాయి. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు ముందుకు వస్తారు. దేవుడు మీ కృషికి ఇప్పుడు ఫలితమిచ్చే సమయాన్ని నిర్ణయించాడు. వ్యాపారం, వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు, లాభదాయక నిర్ణయాలు ఏర్పడతాయి. కాని ఒక సూచన, ఆకస్మిక ఖర్చులు లేదా భాగస్వాముల మధ్య చిన్న విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి ప్రతి నిర్ణయంలో ఓర్పు, జాగ్రత్త అవసరం. ప్రేమ ఓ దాంపత్యం, ప్రేమలో భావోద్వేగాలు గరిష్ట స్థాయికి చేరవచ్చు. ప్రియుడి మాటలను మనసుతో వినండి, అర్థం చేసుకోండి. దాంపత్య జీవితంలో చిన్న చిన్న తగాదాలు ఉన్నప్పటికీ అవి ప్రేమను మరింత బలపరుస్తాయి. వివాహం కోసం ఎదురుచూస్తున్న తులారాశివారికి ఇది శుభ సమయం. పెళ్లి ప్రయత్నాలు విజయవంతం కావచ్చు. కుటుంబ జీవితం, ఇంట్లో పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పాత సమస్యలు క్రమంగా పరిష్కారం అవుతాయి. ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. అయితే ఖర్చులు కొద్దిగా పెరగవచ్చు. కాబట్టి ధనం వినియోగంలో జాగ్రత్త అవసరం. మొత్తం మీద ఈ నాలుగు రోజులు తులారాశివారికి పునఃప్రారంభం, ఆశ, విజయాల కాలం. దైవం మీకు చెబుతున్న సందేశం ఒక్కటే, ఆందోళనలను వదిలి ధైర్యంగా ముందుకు సాగు. నీ అదృష్టం నీకోసం వేచి ఉంది. తులారాశివారు జాగ్రత్త. ఈ నాలుగు రోజుల్లో మీ ముఖ్యమైన వస్తువులు లేదా కుటుంబానికి చెందిన విలువైన వస్తువులు ఇతరులకు ఇవ్వకూడదని జ్యోతిష్య సూచన బలంగా చెబుతోంది. మీ వంశపరంపర్య వస్తువులు, అవి బంగారం కావచ్చు, పూజా సామగ్రి కావచ్చు, లేదా పూర్వీకుల చేతుల్లో ఉన్న చిన్న ఆభరణమైనా మంచి శక్తిని, దైవ కరుణను నిల్వచేస్తాయి. అవి మీ ఇంట్లో ఉన్నంతవరకు కుటుంబంలో శాంతి, సౌభాగ్యం, దైవ రక్షణ నిలుస్తాయి. కాని వాటిని ఇతరులకి అప్పుగా ఇవ్వడం లేదా దూరం చేయడం వల్ల ఆ శక్తి క్షీణిస్తుంది.
ఇలా చేయడం వల్ల అదృష్టం తగ్గిపోవడం, అప్రతికూల పరిస్థితులు రావడం, చిన్న గొడవలు లేదా ఆస్తి వివాదాలు తలెత్తడం వంటి సూచనలు ఉన్నాయి. అందువల్ల తులారాశివారు తమకు చెందిన పవిత్ర వస్తువులను రక్షించుకోవాలి. ఆ వస్తువులపై దైవ ఆశీర్వాదం కొనసాగేందుకు వాటిని ఎల్లప్పుడూ పూజాస్థలంలో ఉంచాలి. వాటిని ఇతరులకు అప్పుగా ఇవ్వకుండా జాగ్రత్తపడాలి. ఇలా చేయడం ద్వారా మీరు మీ కుటుంబ శ్రేయస్సును, అదృష్టాన్ని, ఆధ్యాత్మిక కవచాన్ని కాపాడుకుంటారు. దైవం చెప్పే సందేశం ఒక్కటే, నీ ఇంటి శక్తి నీ చేతుల్లోనే ఉంది. దాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకు. నాలుగు రోజులలో చేయవలసిన ముఖ్య పరిహారాలు: శుక్రదేవుని మరియు మహాలక్ష్మి స్తోత్రాలు పఠించడం, తెల్లటి వస్తువులు బియ్యం, పంచదార, పాలు, వస్త్రాలు పేదలకు దానం చేయడం, శివుని ఆరాధన లేదా శివ అష్టకం పఠించడం, శని స్తోత్రాన్ని పదకొండు సార్లు పఠించడం, ఆదిత్య హృదయం పఠించడం, తెల్లని, పసుపు రంగు వస్తువుల దానం, సేవాగుణం, ఉద్యోగులు, పనివారిని గౌరవించడం, పరిశుభ్రత, ఇల్లు, కార్యాలయాన్ని శుభ్రంగా ఉంచటం, మాంసాహారం, మద్యం సేవించడం మానేయడం, రోజూ పదిహేను నిమిషాలు ధ్యానం చేయడం. శుక్రగ్రహ అనుగ్రహం కోసం సూచనలు. అదృష్ట రంగులు తెలుపు, లేత నీలం, గులాబీ. ఇవి ధరిస్తే మానసిక స్థైర్యం, స్పష్టత లభిస్తుంది. ఎరుపు, నలుపు ముఖ్య సందర్భాల్లో నివారించాలి. అదృష్ట సంఖ్యలు ఐదు మరియు ఆరు లక్ష్య సాధనలో సహాయం చేస్తాయి. ఒకటి మరియు తొమ్మిది కొన్ని సందర్భాల్లో అశుభం కలిగించవచ్చు. అదృష్ట సమయాలు శుక్రహోరల్లో సాయంత్రం ఆరు ఎనిమిది గంటల మధ్య ముఖ్య నిర్ణయాలు, కొత్త పనులు మొదలుపెట్టడానికి అనుకూలం. మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల మధ్య ముఖ్య నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఉంగరాలు వజ్రం, డైమండ్, తెల్లటి సఫైర్, ఓపల్ ధరిస్తే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ధరించే లోహం వెండి లేదా ప్లాటినం. ఈ సూచనలు పాటిస్తే తులారాశివారు తమ విజయం, అదృష్టాన్ని స్థిరంగా నిలబెట్టుకోవచ్చు. దీంతో మహాలక్ష్మి తల్లివారి దివ్య ఆశీర్వాదాలు అందాలని కోరుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.